పొలం అండి ఇది. 165 గజాలు అండి ఇది. 165 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ఇది. 35 42.5 సైజ్ అండి. సైజు ఇది 32 లాగా వెడల్పు, ఇలా 42 సైజు. ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది. 30 ఫీట్ రోడ్డు, చుట్టూ బిల్డింగ్స్ అని ఇవన్నీ కూడా బిల్డింగ్స్ ఇవన్నీ కూడా. పీఎం పాలెం ఈస్ట్ ఫేసింగ్. 50,000 చెప్తున్నారండి ఇది గజం. చుట్టూ బిల్డింగ్స్ అని ఇవన్నీ కూడా. అన్ని ఇల్లు కట్టించుకోవచ్చు, ఇది ప్రాబ్లం లేదు. 35 ఇంటూ సైజు 42.5, 165 గజాలు వస్తుందండి ఈస్ట్ ఫేసింగ్. పంచాయతీ అండి. లోన్ వస్తుంది మీకు, రిజిస్ట్రేషన్ అవుతే లోన్ వస్తుంది. మధురవాడ అది పీఎం పాలెం దగ్గర 165 గజాలు అండి ఇది సైజు ఇలాగా. సో ఆ చివరిది అయిపోయింది, ఈ చివరిది అయిపోయింది, మధ్యలో ఉందండి, అది కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. సో ఇది రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి. పక్కది లోన్ కూడా తెచ్చుకున్నారు, ఈ పక్కది కూడా అయిపోయింది. మధ్యలో బిట్ ఉందండి, ఈ ఫోల్డ్ చేసిన బిట్ ఒకటి ఉంది, అయిపోయింది. ఇది ఒకటి ఉందండి. 155 గజాలు వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి అది. గజం 55,000 చెప్తున్నారు, 55 అన్నారు.